యాస్మిని పాలు టిఫిన్ తీ అమ్మ.
ప్యాకెట్లో పెట్టు.
ఏ వద్దు వద్దు, యాభై రూపాయలే. రాత్రి ఇరవై రూపాయలు ఇవ్వాలి ఆయన గారికి. సత్యవతికి మొన్న వెయ్యి రూపాయలు ఇచ్చాను, వెయ్యి రూపాయల్లో ఏడు వందలు ఉన్నాయి. మళ్ళీ ఇవాళ సండే కాబట్టి ఏదో ఒకటి స్పెషల్ పొద్దున్నే చేయకపోయినా రాత్రి చేస్తాం. పొద్దున్నే దేనికి చేయనంటే సత్యవతి ఎనిమిది గంటలకే ప్రార్థనకి వెళ్ళిపోయి మళ్ళీ పది గంటలకి ఇంటికి వద్ది. పొద్దున్నే కొబ్బరికాయ పచ్చడి చేసేసుకుంటాం అన్నంలోకి, సాయంత్రం చికెన్ తెస్తాను. సత్యవతి రాత్రి నువ్వు ప్రార్థనకి వెళ్ళిపోయిన తర్వాత నాకు పెళ్లి భోజనం చెప్పారు. అదే సిర్రా వాళ్ళది పెళ్లి భోజనం, గుళ్ళోనే అంటగా పెళ్ళి చెప్పారు మీకు.
చెప్పారు.
అక్కడ నేను పెళ్లి భోజనానికి వెళ్ళాలి. వెళ్ళామంటే కనీసం రెండు మూడు వందలు కట్నం అన్నా పెట్టాలిగా. యాస్మిని పాలకని తీరని చెప్పాను.
అదే కొట్టేలా పోయావు కొబ్బరికాయ.
ఇప్పుడు వచ్చానేంటి? ఇప్పుడు ఈ పాలు ఎంత నీకు?
ముప్పై రూపాయలు చెప్పానా?
మరే ముప్పై రూపాయలకి అయితే పా క్యాన్ వదిలిపెట్టి అక్కడ. మరి రోజు యాభై రూపాయలు అన్నావని క్యాన్ తీయమంటున్నాను.
వచ్చా ఫస్టే.
వచ్చాక కాదు, నువ్వు ఎప్పుడుకో వస్తావు, ఆకలి చచ్చిపోతుంటే టిఫిన్ కూడా లేదు, పిండి కలిపో అసలా. ఏమే
లేదు.
సరే చేద్దాం. ఈరోజు నాకు పని లేదని రాత్రి వీడియోలోనే చెప్పాను కదా. రాత్రి నేను ఇంటికి వచ్చేప్పటికి ఆరు దాటింది. ఇంచుమించు శీతాకాలం పొద్దు కదా, ఆరు అవ్వకుండానే చీకటిపోతుంది. రాత్రి మంచినీళ్ళకి వెళ్దామంటే రాత్రి వర్షం, భారీ వర్షం. ఇక్కడ రెండు గంటల పాటు భారీ వర్షం కురిసింది. ఆ వర్షానికి నేను మంచినీళ్ళకి వెళ్ళలేదు రాత్రి. ఇప్పుడు తెల్లవారు లేచిన తర్వాత నేను రాత్రి బయట బొబ్బున్నాను, ఆ దుప్పటి కప్పుకొని బయట బొబ్బున్నాను. తెల్లవారిన తర్వాత మంచినీళ్ళు పాలు ఒకేసారి తెద్దామని సెంటర్లోకి వెళ్తాను. సైకిల్ తెస్తున్నావా? లోన్ దొక్కుకో కాసేపు.
కోరి మిక్సీ పట్టావా? బాగుంది. చిన్నగా పెట్టండి.
అదిగో మసిపడ్డ అక్కడ పెట్టుకో వెనకాల.
మూత ఏదండి? ఒకసారి ఆగు, ఒకసారి ఆగు. నువ్వు చెప్పినవి అన్నీ వచ్చినాయా?
ఆ, ఆ.
ఇదిగో ఈ పైప్ వచ్చేసి మూడు మీటర్లు, ఇది మూడు మీటర్లు బల్బు తీసుకున్నాను. మళ్ళీ ఇది దీని మీద గ్యారంటీ కార్డు అవి రాశారులే.
రాత్రి సంవత్సరం
ఇదిగో వాలర్, అది ఇదే కానీ అన్నదే.
అది
దీని జతగా అది ఉంది మళ్ళీ ఇంకా లోన దీనికి పెట్టేది. అట్లా ఏమంటారు అట్లనే ఇలాగ చుట్టూ ప్లేటు అక్కర్లేదా?
పేటు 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 అక్కర్లా, ఇది పై పైన తగ్గుతుంది
సరే సరే,
ఇది వస్తుంది.
అది అక్కడ పెట్టే కరెక్ట్గా వెలుతురు వచ్చేది మనకి. అక్కడ పెడితే చక్కగా కింద. ఒరే సౌండ్ తగ్గించా సారే, సౌండ్ తగ్గించా. ఇదిగో ఇదిగో అక్కో బద్ద నువ్వో బద్ద తీసుకోండి. అక్కడ పెట్టి అక్క అదిగో చెరుకా బద్ద తీసుకోండి. ఏ తీసుకోరా, సీతాఫలకాయ మంచిది. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా పన్నెండున్నర గంటలైంది. బల్బు బిగించాను. ఇందాక సోమరాజు మాయ వచ్చి బల్బు బిగించాడు. మొన్న నేను కొయ్యలగూడెం వెళ్ళినప్పుడు స్విచ్ తీసుకున్నాను కదా, ఇందులో నుంచి వైరింగ్ అలాగ లాగా అది అక్కడి నుంచి అలాగ అది బల్బు. నేను రాత్రిపూట వీడియో పెట్టేటప్పుడు ఈ కుర్చీ ఇక్కడ వేసుకుని వీడియో గట్రా పెడుతున్నాను. ఇదంతా చీకటిగా ఉంటుంది. ఈ పక్కనే పొలాలు, బయట నుంచి ఏమైనా పాములు గట్రా లోనకి వచ్చినా సరే మాకు కాపాడతలేదు అసలు. అందుకనే నేను ఇక్కడ బల్బు అయితే పెట్టించాను. ఒకసారి నేను బల్బు వేసి చూపిస్తాను. వీడియోకి అలాగే మిలుకు మిలుకుమంటది. మామూలుగా కెమెరా లేకపోతే బాగానే కాపాడుతుంది, వీడియోలో అలాగే కాపాడుతుంది. నాకేమో కంటితో చూసేదేమో మామూలుగా వెలుగుతుంది, వీడియోలోనేమో మిలుకు మిలుకుమంటుంది. సరే ఇప్పుడు టైం వచ్చి బలుపు సమస్య వదిలిపోయింది. ఇక ఎక్కడి నుంచి నేను వీడియో పెట్టేటప్పుడు చక్కగా ప్రశాంతంగా ఇక్కడ కూర్చొని అన్నం తింటాను, వీడియో గట్రా పెట్టుకోవచ్చు ఈ వెలుగులోను. ఇప్పుడు టైం వచ్చేసి పన్నెండున్నర గంటలు అయిందని చెప్పాను కదా. ఒంటి గంట ఒంటి గంటన్నరకి నేను పెళ్లి కాడికి వెళ్ళాలి, పెళ్లి భోజనానికి వెళ్ళాలి. రాత్రి పెళ్లి భోజనాలు చెప్పారు, అక్కడికి వెళ్ళాలి. పెళ్లి భోజనానికి వెళ్తానికి స్నానం చేయాలి కదా. స్నానం చేసే ముందు అంటే మనం పెళ్ళికి వెళ్తాక బట్టలు గట్ట కట్టుకోవాలంటే స్నానం చేస్తాం కదా, స్నానానికి ముందు నేను ఓ చిన్న పని చేయాలి. ఇక్కడ నాసు పట్టేసింది, కాలు జారిపోతుంది చూసారా, కాలు జారిపోతుంది. ఇదంతా ఇక నేనే శుభ్రంగా కడిగేస్తాను. ఈ రోజు ఎలాగా నాకు పని లేదు కదా, ఇక ఈ పని నేను చేస్తాను. మొన్న సత్యవతికి చెప్పాను కానీ సత్యవతి మర్చిపోతుంది. ఇటువంటి సత్యవతి ఉత్తరే మర్చిపోద్ది. మొన్న మా పేటలో ఒక మూడు రోజులు అవుద్దేమో, ఒకటి రెండు మూడు నాలుగో బజార్లో ఒక మనిషి ఇలాగా ఇంటికాడ నాసు పడితే కాలు జారిపోయి పడిపోయాడు. తలకాయ దెబ్బ తగిలితే కొట్టుగట్ట కట్టారు. ఈ పిల్లలేమో స్కూల్కి వెళ్ళేటప్పుడు సత్యవతి స్నానం చేయమంటది కదా, అమ్మో అమ్మ స్నానం చేయమంటుంది స్కూల్కి బేగెళ్ళిపోవాలని ఏం చేస్తున్నారంటే ఇంట్లో నుంచి ఎగడెత్తుగా వచ్చేస్తున్నారు. ఇలాగ ఇక్కడికి ఎగడెత్తుకి ఇక్కడికి వచ్చేస్తున్నారు. పొరపాటున ఇక్కడ ఈ నాసు ఇలాగే ఉందంటే, పొరపాటున కాలు జారి పడిందంటే ఇంకంటే ఏముంది, ఇంకా తలకాయ బద్దలైపోతాం, లేకపోతే కాళ్ళు ఇరిగిపోతాం, ఏదో ఒకటి అయిపోద్ది. అందుకనే సత్యవతి కడగపోయినా సరే నేనన్నా కడిగేయాలి దీన్ని. శుభ్రంగా కడిగాను మొత్తం. ఈ నాసు అంతా గీకేసినప్పుడు నీట్గా ఉంది పైన కింద. ఇంక ఇప్పుడు కాలు జారదు. నేను భోజనానికి వెళ్తున్నాను. భోంచేసి కట్నం పెట్టేటప్పుడు ఇంటికి వస్తాను. మధ్యాహ్నం నాకు ఇంటికాడ అన్నం వండమని చెప్పలేదు నేను. రాత్రి ఎలాగా పెళ్లి కబురు చెప్పారు కదా, అక్కడ నేను భోజనానికి వెళ్తున్నాను.
పడుతుంది.
మీ ముగ్గురికి మాత్రమే సాయంత్రం వరకు వండుకోండి, నేను ఒక పూట తింటాను, రెండో పూట పెళ్ళికాడ తింటానని చెప్పాను. నేను పెళ్ళికాడకి భోజనానికి వెళ్తున్నాను కదా, ఇవాళ సండే స్పెషల్గా సత్యవతికి నాకు మొత్తం అందరికీ కలిపి సాయంత్రానికి చికెన్ తెస్తాను. పాపం పొద్దున్న వాళ్ళకి ఏమీ తేలేదు. పొద్దున్న సత్యవతి ప్రార్థనకి వెళ్ళి హడావుడి ఉంది, అందుకని ఇక నేను ఏమీ తేలేదు. కొబ్బరి పచ్చడి చేయమన్నాను, అదబదలాడతా కొబ్బరి పచ్చడి చేసి ప్రార్థనకి వెళ్ళిపోయి ఇందాక ఒంటి గంటకు వచ్చింది. ఒంటి గంటకు వచ్చాక కొబ్బరి పచ్చడితో అన్నం వేసి తిని పడుకుంది. రాత్రి పన్నెండింటికి వచ్చింది ప్రార్థనకి వెళ్ళి, రాత్రి నిద్రలేదు. ఇందాక మళ్ళీ ఒంటి గంట దాకా ప్రార్థనలోనే ఉంది. వచ్చిన తర్వాత అన్నం తిని సత్యవతి పడుకుంది. నేను వెళ్ళి ఇప్పుడు పెళ్ళికాడ భోజనం చేసి సాయంత్రం చికెన్ తెస్తాను మొత్తం అందరికి. నేను పెళ్ళికాడ తినేస్తున్నాను, మరి వీళ్ళు ఉసురుమంటారు కదా, అందుకనే సాయంత్రం అందరికీ చికెన్ తెస్తాను.
నాకు తెలీదు.
చినికలు పడుతున్నాయి, ఓ పక్కన ఎండ వేస్తుంది, ఓ పక్కన చినికలు పడుతున్నాయి.
పెళ్లి కాడికి వెళ్ళాను, భోంచేసాను, కట్నం పెట్టాను, ఇంటికి వచ్చాను. ఇప్పుడే భోంచేసాను కదా. నాకేంటంటే పొద్దున్నైనా మధ్యాహ్నం అయినా నాకు భోజనం చేసిన ఒక ఐదు నిమిషాలకి టీ తాగుతాం బాగా అలవాటు. పొద్దున్నైనా సరే నేను ఎప్పుడన్నా పని లేనప్పుడు ఇంటి దగ్గర ఉంటాను కదా, ఇంటి దగ్గర టిఫిన్ చేసిన తర్వాత అయినా భోజనం చేసిన తర్వాత అయినా సరే టీ తాగాలి. నాకు టీ తాగకపోతే నాకు అదో అదో రకంగా అనిపించేది నాకు. నేను ఇంటికాడ ఉన్నప్పుడు సత్యవతి టిఫిన్ పెడద్దా, టిఫిన్ తిన్న వెంటనే టీ తాగుతా. మళ్ళీ పది గంటలకు భోజనం చేసినా సరే భోజనం చేసిన వెంటనే మళ్ళీ టీ తాగుతా, రెండు సార్లు తాగుతా. మళ్ళీ సాయంత్రం తాగుతాను. ఇంటికాడ ఉంటే మనకి ఖచ్చితంగా నాలుగు మూడు సార్లు తాగుతాను. సరే, అది అలాగ అయిపోయింది. టీ తాగిన తర్వాత ఒక గంట రెస్ట్ తీసుకుని సెంటర్లోకి వెళ్ళి చికెన్ తెస్తాను. మర్చిపోయాను, ప్రస్తుతానికి టెస్ట్ మ్యాచ్లు వస్తున్నాయి. ఢిల్లీ వేదికగా ఇండియా వర్సెస్ వెస్టిండీస్ రెండో టెస్ట్ జరుగుతుంది. వెస్టిండీస్లో ఆడుతుంటే అసలు నాకు మ్యాచ్ కూడా అసలు నాకు చూడబుద్ది అవుతలేదు. మొన్న ఆల్రెడీ ఒక టెస్ట్ మ్యాచ్ జరిగింది, మన వాళ్ళు నెగ్గారు. ఇప్పుడు రెండో టెస్ట్ ఢిల్లీలో జరుగుతుంది. అసలు నేను క్రికెట్ వచ్చిందంటే అసలు టీవీ పెట్టకుండా వదిలిపెట్టను అసలు. అలాంటిది వెస్టిండీస్లో ఆడుతుంటే అసలు నాకు చూడబుద్ధి అసలు కనీసం పోటీ కూడా ఇవ్వలేకపోతున్నారు అసలు. సరిగ్గా బ్యాటింగ్ మా సరిగ్గా బ్యాటింగ్ ఆడలేకపోతున్నారు, బౌలింగ్ కూడా సరిగ్గా చేయలేకపోతున్నారు. బలమైన ప్రత్యర్థి ఉంటే మనకి టెస్ట్ మ్యాచ్ అయినా వన్డే మ్యాచ్ అయినా సరే ట్వంటీ ట్వంటీ మ్యాచ్ అయినా సరే చూడడానికి అదంతా ఇంట్రెస్ట్ కలిగిద్ది. వెస్టిండీస్లో అసలు ఆట చూస్తుంటే అసలు మీరు చెప్తే నమ్మరు, మొన్న టెస్ట్ జరిగింది, ప్రస్తుతానికి ఒక టెస్ట్ జరుగుతుంది కదా, అంటే దాదాపు రెండు టెస్టులు అయిపోయినట్టు. ఇంకా రెండు రోజులు రెండు టెస్టులు కూడా అయిపోతాయి. ఈ రెండు టెస్టులు జరిగినన్ని రోజులు అసలు ఒక్క రోజు కూడా అసలు నేను టీవీ పెట్టలే, ఇంట్రెస్ట్ లేదు అసలు చూడబుద్ధి ఏత్తలేక. ఇటువంటి టెస్ట్ మ్యాచ్ చూసిన ఒకటి చూడపోయిన ఒకటి అని అసలు నేను టీవీ కూడా పెట్టలేదు. అయితే వెస్టిండీస్ అలా సరిగ్గా ఆడతలేదని చెప్పాను కదా, ఇదివరకు బాగానే ఆడేవారు. తర్వాత తర్వాత అసలు వెస్టిండీస్ నుంచి అసలు సరైన బ్యాట్స్మెన్లు కానీ బౌలర్ బౌలర్లు కానీ మంచి వాళ్ళు రాలేదు. సరే, వెస్టిండీస్తో మ్యాచ్లు పక్కన పెట్టేస్తే అక్టోబర్ పంతొమ్మిది నుంచి ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మ్యాచ్లు అసలు ఆస్ట్రేలియా మ్యాచ్ అంటే అసలు చెవి కోసేసుకుంటాను. ఆస్ట్రేలియా వాళ్ళు చాలా బాగా ఆడతారు అసలు. టెస్ట్ మ్యాచ్ అయినా వన్డే మ్యాచ్ అయినా ట్వంటీ ట్వంటీ మ్యాచ్ అయినా సరే చాలా బాగా ఆడతారు అసలు. ప్రపంచంలో ఆస్ట్రేలియా టీంని కొట్టిన టీం అసలు లేవు. అది అలాంటి ప్రత్యర్థి ఉంటే చూడడానికి ఇంట్రెస్ట్ కలిగిద్ది. అసలు నేను ఆస్ట్రేలియా ఆడుతుందంటే ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా టెస్ట్ అయినా వన్డే అయినా ట్వంటీ ట్వంటీ అయినా సరే అసలు ఏ మ్యాచ్ ఆడినా సరే, పిల్ల అటు నుంచి వెళ్ళమ్మా బట్టలు నీకు అటు నుంచి వెళ్ళి ఏ మ్యాచ్ ఆడినా సరే అసలు టీవీ పెట్టానంటే మ్యాచ్ స్టార్ట్ అయిన కాడ నుంచి ఎండింగ్ వరకు అసలు ఒక్క ఓవర్ కూడా ఒక్క బాల్ కూడా వదలకుండా చూస్తాను. అంత బాగుంటుంది. ఆస్ట్రేలియాలో ఆడుతుంటే మంచి పోటీ ఇస్తారు అసలు, చాలా బాగా ఆడతారు. ఇంకొక రకంగా చెప్పాలంటే అసలు ఆస్ట్రేలియా ముందు అసలు ఎవరు ఆడలేరు అసలు. ఎప్పుడన్నా అదృష్టం కలిసి వచ్చి వాళ్ళ మీద నెగ్గాలి కానీ ఎవరైనా సరే ఆస్ట్రేలియాని ఓడించడం అంటే అంత ఆషామాషి కాదు. అది అలాంటి వాళ్ళు ఆడుతుంటే టెస్ట్ మ్యాచ్ అయినా వన్డే మ్యాచ్ అయినా సరే ట్వంటీ ట్వంటీ మ్యాచ్ అయినా సరే చూడబుద్ధి అవుద్ది. నేను అక్టోబర్ పంతొమ్మిదిన ఫస్ట్ వన్డే, తర్వాత మొత్తం మూడు వన్డేలు షెడ్యూల్ మనం చూశాను నేను. మూడు వన్డేలు మన వాళ్ళు ఇప్పుడు ఇండియా నుంచి ఆస్ట్రేలియా వెళ్తారు. ఆస్ట్రేలియా వెళ్ళి మూడు వన్డేలు, ఐదు ట్వంటీ ట్వంటీ మ్యాచ్లు ఆడతారు. అయితే ట్వంటీ ట్వంటీలు మాత్రం విరాట్ కోహ్లీ కానీ రోహిత్ శర్మ కానీ ఆడరు, కేవలం వాళ్ళ వన్డేలు మాత్రమే ఆడతారు. టెస్టులకి వన్డేలకి ఇద్దరు కలిసి రిటైర్మెంట్ ఇచ్చేశారు. ప్రస్తుతానికి ఇప్పుడు రోహిత్ శర్మ ముంబైలో ప్రాక్టీస్ ఆడుతున్నాడు. ఇప్పుడు పంతొమ్మిదో తారీఖున ఆస్ట్రేలియా వెళ్తారు కదా, ఆ సిరీస్కి ఇప్పుడు నుంచే ప్రాక్టీస్ మొదలుపెట్టాడు. నాకు రోహిత్ శర్మ ఆట అంటే చాలా ఇష్టం. అసలు బ్యాటింగ్ చేస్తున్నాడంటే అసలు కళ్ళు అప్పగించి అలా చూస్తాను అసలు నేను. చాలా బాగా ఆడతారు. సరే, మీకు మ్యాచ్ల గురించి చెప్పాను. నాకు ఇదో పిచ్చి. మనిషి ఒక మనిషి బతుకుతున్నాడు అంటే వాడికి ఏదో ఒక అలవాటు ఉంటుంది, ఏదో ఒక అలవాటు ఉంటుంది, ఏదో ఒక వ్యామోహం ఉంటుంది. సినిమానో, క్రికెట్ అనో, బాక్సింగ్ అనో ఏదో ఒకటి ఉంటుంది. ఏదో ఒకటి ఇష్టపడి వాడి లైఫ్ సాగించే వరకు ఏదో ఒకటి ఇష్టపడి దాన్ని చూసుకుంటే అలా బ్రతుకుతాడు అనమాట. నాకు క్రికెట్ అంటే మటుకు చాలా ఇష్టం నాకు. రమణ కాకరా, అమ్మన కాకే ఇది ఏం చేస్తున్నారు ఆదిత్య?
ఆ కూతంత తెస్తే ఎంత, లేకపోతే ఎంత? ఎక్కువంత ఎందుకు అలాగా?
చాలు నైట్ ఓ ఇరవై తీసాం తినేరు.